చెరువులో వాసవి నిర్మాణాలు, చెరువుల పాలిటగా యముడుగా మారిన విజయ్ కుమార్. మూసాపేటలో గొలుసుకట్టు చెరువుకు గొల్లం పెట్టిన కబ్జాకోర్లు, మైసమ్మ చెరువు మాయం చేస్తున్న ముష్కరుడు. నేను ఇప్పుడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు చేసేది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వర్క్ చేయండి సార్. ఎందుకంటే ఈనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ లీడర్ల మీదే టార్గెట్ చేయడము, నిరుపేద ఇల్లులు టార్గెట్ చేయడము, కూలగొట్టడం కాదు. ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఉన్నారు, పొంగులేటి సీనన్న ఉన్నారు. అదే విధంగా మరి పట్నం మహేందర్ రెడ్డి మేడ్చల్ ఎంపీగా, మల్కాజిగిరి ఎంపీగా కంటెస్ట్ చేసినటువంటి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గెస్ట్ హౌస్ లో, ఫామ్ హౌస్ కూడా అక్కడ ఉన్నాయి. సో వీళ్ళే కూడా పార్టీలకి ఏ పార్టీల నాయకుడు ఈ పార్టీ నాయకుడు అందరి పార్టీలో ఎవరైతే చెరువులు కబ్జా చేసినారో అందరి ఫామ్ హౌస్ లో కూలగొట్టాలి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వర్క్ చేస్తున్నారని చెప్పేసి మేము ఒప్పుకుంటాం. కానీ ఉన్నటువంటి ఆ చిన్న కారు వాళ్ళ ఫామ్ హౌస్లు, చోటా మోటగాళ్ళ కూలగొట్టుడు కాదు, ఉన్నటువంటి బడా బడా నాయకుల ఫామ్ హౌస్ కూలగొట్టినప్పుడు అప్పుడు హై హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు మీరు హండ్రెడ్ పర్సెంట్ గా వర్క్ చేస్తున్నారని చెప్పేసి ప్రజలు అప్పుడు ఒప్పుకుంటారు. కానీ కొన్ని కూలగొట్టి, కొన్ని ఆపుడు, కొన్ని స్టే తెచ్చుకున్నాడు ఇవన్నీ కాదు. మీరు ఖచ్చితంగా వంద శాతం ఒక అధికారిగా పనిచేయండి, అప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. ఈ రే ఉన్నటువంటి కేటీఆర్ ఫామ్ హౌస్ అయితే ఆయన బినామీ ఫామ్ హౌస్ అంటున్నారా, సో అది కూలగొట్టండి. ఉన్నటువంటి పొంగులేటి సీనన్న గారిది వారిది కూలగొట్టండి. పట్నం మహేంద్ర సునీత మహేందర్ రెడ్డి వాళ్ళ ఫామ్ హౌస్ కూలగొట్టండి. ఎవరెవరు బడా బడా నాయకులు చెరువులు కబ్జా చేసిన వాళ్ళందరూ ఫామ్ హౌస్ కూలగొట్టిరి. అప్పుడు బరాబర్ వంద శాతం మీరు చేస్తుంది కరెక్ట్ అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు. చెరువులు చెరబట్టిన నేటికి నమోదు కాని కేసులు, యథేచ్ఛగా మట్టితో పూడుస్తున్న పట్టించుకుని రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు. ఫస్ట్ ని వీళ్ళని రెవెన్యూ ఇరిగేషన్ అధికారులని సస్పెండ్ చేయాలి. ఈడికెళ్ళి తీసి ఇంకో దగ్గర వేసిన మొత్తం డ్యూటీల నుంచి తొలగించాలి. వీళ్ళ వల్ల మొత్తం చెరువులన్నీ కబ్జా అవుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈనాడు సిటీలలో చెరువులు చూద్దామంటే చెరువులే పత్తా కనిపిస్తలేవు అసలు. ఫస్ట్ వీళ్ళని వీళ్ళని ఇరిగేషన్ రెవెన్యూ అధికారులని వీళ్ళని పట్టుకొని జైల్లో వేస్తే అప్పుడు చక్కగా అవుతుంది. మిగతా మిగతా వ్యవస్థ అంటే అప్పుడు చక్కగా అవుతుంది. ఏడు చూడు పైసలు తీసుకుడు, పర్మిషన్లు ఇచ్చు. రంగనాథ్ గారు వీళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోండి మీరు. తాము చేస్తున్న అక్రమాలు సక్రమమైనట్లు కలరింగ్. సామాన్య ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న వాసవి సరోవర్ హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ వాసవి సరోవర్ అక్రమాలపై చర్యలు ఏమంటూ వెల్లువెత్తుతున్న డిమాండ్స్ ఖచ్చితంగా వెల్లువెత్తుతాయి. వాసవి మీద కూడా మీరు యాక్షన్ తీసుకోవాలి. ఆ నుంచి ఫిరాయింపులు, ఈ నుంచి ఫిరాయింపులు, ఆ నుంచి ఫోన్లు వచ్చుడు, ఈ నుంచి ఫోన్లు వచ్చుడు, బెదిరింపులు వస్తే మీరు లొంగేటటువంటి ప్రసక్తి ఉండొద్దు. అప్పుడే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారి మీద వంద శాతం ప్రజలకు నమ్మకం వస్తుంది. చెరువులకు పునరుజ్జీవం పోసినటువంటి మనిషి అవుతావు. నిన్ను దండేసి దండం పెడతారు ప్రజలందరూ.